నా ప్రజల బాధను నిశ్చయంగా చూచితిని.
నా ప్రజల బాధను నిశ్చయముగా ఆయన నీ బాధను చూస్తున్న దేవుడు, నిశ్చయముగా ఆయన నీ కష్టాన్ని చూస్తున్న దేవుడు, నిశ్చయముగా నీ వేదన చూస్తున్న దేవుడు.
పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి,
పనులలో అక్కడ వాళ్ళు పరిపాలిస్తున్న రాజు వాళ్ళ చేత వెట్టి చాకిరి చేపిస్తున్నారు. వాళ్ళు వెట్టి చాకిరి చేయటం వల్ల సమయానికి మించి పనిచేస్తున్నారు. లేబర్ యాక్ట్ ప్రకారం 8 గంటలే పనిచేయాలి. ఉద్యోగమైనా ఏదైనా 8 గంటలు పనిచేయాలి. 8 గంటలు మించి పనిచేస్తే ఏమంటారంటే ఓటీ అంటారు. ఓటీ చేస్తే దానికి ఎక్స్ట్రా మనీ పే చేయాల్సిందే కంపెనీ కానీ ఎక్కడ ఎవరైనా సరే. ఇక్కడ అక్కడ వారి మీద పరిపాలిస్తున్న ఫరో రాజు వారిని వెట్టి చాకిరి అంటే 24 గంటలు వారి చేత పని చేపిస్తున్నారు. వారు ఆ వెట్టి చాకిరి చేస్తూ మమ్మల్ని నడిపించే దేవుడు, మాకు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు మా మొర ఆలకిస్తున్నాడని దేవుడికి వారు మొర పెడుతుంటే దేవుడు వారి మొర నిశ్చయముగా ఆలకించాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిశ్చయముగా ఆలకించి నేను వారి మొరను చూశాను, నేను వారి మొరను నిశ్చయముగా విన్నాను. ఈ రాత్రికాల సమయంలో ఇప్పటి వరకు నువ్వు మొరపెట్టావేమో, ఇంకా నా వల్ల కావట్లేదు, అసలు ప్రార్థనే నేను చేయలేకపోతున్నాను, నాకు ప్రార్థన రావట్లేదు, కన్నీరు రావట్లేదు, నా హృదయం కఠినమైపోయింది అనుకుంటున్నావేమో. ఇప్పటి వరకు నీవు కార్చిన కన్నీటికి దేవుడు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. ప్రార్థన విడిచిపెట్టకు, దేవుని దగ్గర మొరపెట్టడం విడిచిపెట్టకు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక విధవరాలు ఉంది. ఆ విధవరాలు తనకు జరిగిన అన్యాయాన్ని బట్టి, తనకు జరిగిన వేదన బట్టి, దుఃఖాన్ని బట్టి అన్యాయపు న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళింది? అన్యాయపు న్యాయం తీర్చేవాడి దగ్గరికి వెళ్ళా. ఆ వ్యక్తి అన్యాయపు న్యాయాధిపతి అని తెలిసినా, న్యాయం తీర్చేవాడు కానీ కాదని తెలిసినా అనేక మంది చెప్పారు, పోయి పోయి ఆయన దగ్గరికి పోయావేంటమ్మా, మెల్లకెళ్ళక ఆయన దగ్గరికి వెళ్ళా, మంచి లాయర్ దగ్గరికి వెళ్ళొచ్చు కదా, మంచి వ్యక్తి దగ్గరికి వెళ్ళొచ్చు కదా అని అంటే ఆమె విశ్వాసం చూడండి. ఎవరి దగ్గరికి వెళ్ళింది? అన్యాయపు న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళింది. అన్యాయపు న్యాయాధిపతి దగ్గరికి మాటి మాటికి మాటి మాటికి వెళ్తుంటే ఆ అన్యాయపు న్యాయాధిపతి యొక్క స్వభావం ఎలాంటిదంటే మనుషుల్లో లక్ష్య పెట్టేవాడు కాదు, దేవుని యొక్క మాటను వినేవాడు కాదు. అటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి మాటి మాటికి వెళ్ళి ఆయన ఎదుటి నుంచుంటుంటే అంత కఠినాత్ముడు హృదయమే కదిలించబడి ఆమెకి న్యాయం తీస్తే, నిశ్చయంగా మీ మొరలు నేను ఆలకించనా, నిశ్చయముగా మీ ప్రార్థన నేను ఆలకించనా, నిశ్చయముగా మీ బాధను మీ కష్టమును నేను చూడనా, వాటి నుంచి నేను విడిపించనా అని దేవుడు ఈ రాత్రికాల సమయంలో తన వాక్కు ద్వారా మనం బలపరుస్తాడు. విధవరాలు అన్యాయపు న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి ఆమె జీవితంలో న్యాయాన్ని సంపాదించుకుంటే న్యాయవంతుడు సత్యవంతుడు భూమి ఆకాశములు సృష్టించ.